హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel it's my Rajadhani. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను కాస్కోకి వెళ్ళొచ్చాను. సో మాకు కాస్కోలో ప్రైజెస్ చాలా పెరిగిపోయినాయి. సో ఈ వెజిటబుల్స్, ఫ్రూట్స్ అండ్ ఈ సరుకుల ప్రైజెస్ అన్నీ చాలా పెరిగిపోయాయి, చాలా expensive అయిపోయాయి. సో నేను కాస్కోలో ఏమేమి తీసుకున్నాను అండ్ బిల్ ఎంత వచ్చింది అనేది నేను మీకు లాస్ట్లో చెప్తాను. అన్నీ నేను తెచ్చుకున్నాను కదా, చూడండి ఒకసారి ఏమేమి తెచ్చుకున్నాను. సో ఇవన్నీ లైక్ మాకు ఒక 3 వారాలు అట్లా వస్తాయి అనుకుంటాను. చూద్దాం, 3 వారాలకు వచ్చేటట్లు చేయాలి, లేదా ఎందుకంటే బిల్ చాలా ఎక్కువ వచ్చింది. సో ఈ costco అనేది హోల్సేల్ మార్కెట్ అనమాట, ఇక్కడ హోల్సేల్ షాపు. సో అన్నీ లైక్ లంసంలో దొరుకుతాయి, ఎక్కువ ఎక్కువ దొరుకుతాయి. అండ్ ప్రైస్ కూడా బయట వేరే షాప్స్తో పోలిస్తే రీజనబుల్గానే ఉంటాయి. అండ్ కాస్కోలో ఏది అయినా ఎస్పెషల్లీ బట్టలు ఏమన్నా కొనుక్కోవాలనుకుంటే కాస్కోలో కొంటే క్వాలిటీ చాలా బాగుంటాయని అందరూ అంటారు. సో costco ప్రైస్ని ఏది బీట్ చేయలేదన్నమాట ఇక్కడ కెనడాలో కానీ యూఎస్లో కానీ. మనం అంటే ఈ costco కన్నా మనకి వేరే ఎక్కడైనా తక్కువకి దొరుకుతున్నాయి సేమ్ ప్రోడక్ట్, చూడండి ఈ ప్రోడక్ట్ సేమ్ ప్రోడక్ట్ ఇక్కడ తక్కువకి దొరుకుతుంది అని అంటే వాళ్ళు మ్యాచ్ చేస్తారనమాట మనకి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఏదన్నా ఒక వస్తువు కొనుక్కుంటున్నాను, లైక్ టీవీ కానీ లైక్ ఫ్రిడ్జ్ కానీ ఏదైనా కొంటున్నాను, సేమ్ ప్రోడక్ట్ వేరే షాపులలో. సో ఇప్పుడు ఫ్రిడ్జ్ ఒక $1000 అనుకోండి, వేరే షాప్లో నాకు 900కే దొరుకుతుంది అనుకోండి సేమ్ ఫ్రిడ్జ్. ఇప్పుడు నేను వచ్చి costco వాడికి చూపించాను అనుకోండి, వాడు మనకి 900కే ఇచ్చేస్తాడు. ఈవెన్ వాడు 1000 రూపీస్కి సేలింగ్కి పెట్టినా కూడా చూడండి ఆ షాప్లో నాకు 900కే వస్తుంది అని మనం చూపించినాం అనుకో, మనకి 900కే ఇచ్చేస్తాడనమాట. సో అలా ఇక్కడ చాలా షాప్స్ మేము మ్యాచ్ చేస్తాం, ప్రైస్ మ్యాచ్ చేస్తాం, ప్రైస్ మ్యాచ్ చేస్తాం అంటారు. అది నాకు ఒక గుడ్ అంటే గుడ్ ఆపర్చునిటీనే అనిపిస్తుంది. ఎందుకంటే మనం బ్లైండ్గా ఎంత పడితే అంత పెట్టి కొనుక్కోకుండా ఆ ప్రైస్ని మనం తగ్గించుకునే అవకాశం ఉందన్నమాట ఇక్కడ. సో ఇప్పుడైతే మనం ఈ costco shopping గురించి చూద్దాము. చూడండి నేను ఏమేమి తెచ్చుకున్నాను ఒక్కసారి చూడండి, ఎన్ని ఐటమ్స్ తెచ్చుకున్నాను. సో వన్ బై వన్ ఎంత ప్రైస్ పడ్డాయి అని మీకు చెప్తాను. యాక్చువల్గా నేను ఈ organic food గురించి ఒక వీడియో తీశాను. నేను మోస్ట్లీ organic ఫుడ్డే ప్రిఫర్ చేస్తాను. సో ఈ organic అవేర్నెస్ నేను మీకు కూడా organic అవేర్నెస్ తీసుకొద్దామని ఒక వీడియో చేశాను, అది త్వరలోనే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే చూడండి, నేను ఫస్ట్ ఈ అన్సాల్టెడ్ బటర్ తెచ్చుకుంటాను. ఈ అన్సాల్టెడ్ బటర్తోనే నేను నెయ్యి చేసుకుంటాను అనమాట. ఇక్కడ బయట దొరికే నెయ్యిని అయితే నేను చేసుకోను. మీరు ఈ బటర్, నేను బటర్తో నెయ్యి ఎలా చేస్తానో ప్రీవియస్ వీడియోస్లో ఉంది, ఒకసారి చూడండి. సో నేనైతే ఈ 3 బటర్ క్యూబ్స్ తెచ్చుకున్నాను. వీటితో నెయ్యి చేసుకోవడానికి, ఈ బటర్ క్యూబ్స్ ఎస్పెషల్లీ నెయ్యి చేసుకోవడానికి తెచ్చుకుంటాను. సో ఇవి ఎంత పడ్డాయంటే ఒక్కొక్కటి $5.5 పడ్డాయి అన్నమాట. ఒక్కొక్క క్యూబ్, ఇది ఒక్కొక్క క్యూబ్ $5.5 పడ్డాయి. మా బాబు ట్వింకీస్ తింటాను ట్వింకీస్ తింటాను లాస్ట్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తిన్నాడంట, ఇవి నచ్చాయంట. నేనైతే బయట మామూలుగా అయితే ఈ కేకులు గీకులు ఇట్లాంటివి ఏం కొనను, ఇంట్లోనే చేసుకుంటాను. బట్ వాడు ఎక్కడో తిన్నాడు, నచ్చాయి, కావాలి కావాలంటే ఇలా కొనుక్కున్నాం అనమాట. ఇది వచ్చేసి $11. ఇందులో ఎన్ని ట్వింకీస్ వస్తాయి అంటే 27. ట్వింకీస్ అంటే ఏంటో కాదండి, కేక్స్ అనమాట. ఇందులో 27 కేక్స్ వచ్చాయి. ఈ 27 కేక్స్ వచ్చేసి $11. $11 అంటే 700కి పైగానే పడింది. ఇది చాలా స్వీట్గా ఉన్నాయి. నెక్స్ట్ టైం అయితే నేనైతే ఇది తీసుకుని రాను. అండ్ మీరు కూడా పిల్లలకైతే ప్రిఫర్ చేయకండి, ఎందుకంటే చాలా షుగర్ ఉంది. ఫస్ట్ టైం కదా, నేను ఓకే ఒకసారి ఎప్పుడో ఒకసారి తింటే ఓకే, కానీ ఒకసారి చూద్దాము అని వాడు అడుగుతున్నాడు కదా అని తీసుకున్నాను, లేకుంటే తీసుకునేదాన్ని కాదు. తర్వాత వచ్చేసి శాండిల్స్ తీసుకున్నాం అనమాట మా హస్బెండ్కి. ఇవి ఇంట్లో వేసుకొని తిరగడానికి బాగుంటాయి కదా అని తీసుకున్నాను. వీటి ప్రైస్ వచ్చేసి $15 పడ్డాయి. బాగున్నాయి, చాలా మెత్తగా ఉన్నాయి, ఖుషీగా ఉన్నాయి. లైక్ ఇంట్లో వేసుకొని తిరగడానికి బాగుంటుంది. సో ఇంట్లో వేసుకొని తిరుగుతారా మీరు చెప్పులు అని అడగచ్చు. సో మాకు ఇక్కడ చాలా కూల్గా ఉంటుంది ఈ ఫ్లోర్, చాలా I mean ఇది కూల్ ఏరియా కదండి, ఫ్లోర్ చాలా కూల్గా ఉంటుంది. చెప్పులు లేకుండా సాక్స్లు లేకుండా మేము కాళ్ళు అస్సలు ఫ్లోర్ మీద పెట్టలేము, ఎందుకంటే చల్లగా చివ్వుమంటాయి. సో అందుకనేసి ఇంట్లో వేసుకోవడానికి శాండిల్స్ కొన్నాము. వీటి ప్రైస్ $15, అంటే 1000 రూపీస్కి ఎక్కువే ఉంటుంది మన ఇండియన్ కరెన్సీలో. తర్వాత వచ్చేసి మెకడామియా నట్స్ అనమాట. ఈ మెకడామియా నట్స్ ఫస్ట్ నేను చూశాను, దీని ప్రైస్ $25 ఉంది అని, ఎక్కువ ప్రైస్ ఉంది కదా అని నేను తీసుకోలేదు. బట్ దాని తర్వాత మా ఆయన వచ్చారు, తీసుకొని వచ్చారనమాట. సో నేను అన్నాను చాలా ఎక్కువ రేట్ ఉన్నాయని నేను తీసుకోలేదబ్బా అని అన్నాను. సో that's okay, ఒకసారి ట్రై చేద్దాము అని తీసుకున్నాము. బట్ దీంట్లో అన్ని ఫైబర్, కాల్షియం, ఐరన్ అన్నీ ఉన్నాయి. మెకడామియా నట్స్ అనమాట. మేము కూడా ఫస్ట్ టైం, నేనైతే ఫస్ట్ టైం టేస్ట్ చేశాను, బాగున్నాయి, నాకు నచ్చాయి. ఓపెన్ చేసాం, కార్లోనే ఓపెన్ చేసి తిని చూసాం. అంటే కొత్తది ఏదైనా ఐటెం తీసుకున్నాను అనుకోండి, ఇంటికి వచ్చే వరకు కూడా ఆగమన్నమాట. మేము కార్లోనే ఓపెన్ చేసి తినేస్తాము, టేస్ట్ ఎట్లుందో ఆ క్యూరియాసిటీతో తినేస్తామన్నమాట. $25 చాలా expensive అనమాట. ఎంత అసలు 1 కిలో కూడా కాదండి, 680 గ్రామ్స్ $25. వావ్, టూ expensive అనిపించింది. అంటే లైక్ దగ్గర దగ్గర 1500 అట్లా, 1500 రూపాయలు అట్లా ఉండొచ్చు ఇది. తర్వాత వచ్చేసి నేను ఆ మినీ మిలన్, అక్కడ వాటర్ మిలన్ ఉంది కదా, ఆ వాటర్ మిలన్ వచ్చేసి $7. అక్కడ ఎంత చిన్నగా ఉంది చూడండి. $7 అంటే ఆల్మోస్ట్ లైక్ 450 రూపీస్ ఆ వాటర్ మిలన్, 450 రూపీస్. మన ఇండియాలో అయితే నాకు తెలిసి 50 రూపాయలకు 100 రూపాయలకు వచ్చేస్తుంది. సో ఇంకోటి పెద్ద వాటర్ మిలన్ ఉండింది, అదైతే $16 ఉండింది. అమ్మ వద్దులే అంత పెద్దది అనేసి, ఇది ఇప్పుడే కదా మాకు ఇక్కడ స్ప్రింగ్ స్టార్ట్ అయింది, సో ఇప్పుడు టేస్ట్ బాగుంటాయి అని తెచ్చేసుకున్నాం. That water melon అంటే మా పిల్లలకి చాలా ఇష్టము. తర్వాత మ్యాంగోస్, ఇక్కడ మ్యాంగోస్ ఉన్నాయి చూడండి. మాకు ఆ మ్యాంగోస్ అంటే చాలా ఇష్టము. యాక్చువల్గా నాకు ఇండియన్ మ్యాంగోస్ అంటే ఇష్టము, బట్ ఇక్కడ ఇండియన్ మ్యాంగోస్ అంత ఎక్కువ దొరకవు, అవి మెక్సికో అనుకుంటాను. సో ఆ మెక్సికో మ్యాంగోస్ తీసుకున్నది, అదే organic కాదు, బట్ మ్యాంగోస్ అంటే ఇష్టం కదా అందుకని తీసేసుకున్నాను. దాని ప్రైస్ వచ్చేసి $20, లైక్ 1300 రూపాయలు అట్లా ఉంటుంది. తర్వాత కోకోనట్ వాటర్ తీసుకున్నాము. సో ఎండలు కొంచెం అప్పుడు ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, బట్ పిల్లలు సాకర్ క్లాస్కి అలా వెళ్తారు కదా, ఎండలు వచ్చినప్పుడు ఆడి అలసిపోతారు. సో వాళ్ళ అలసట తీరడానికి కోకోనట్ వాటర్, ఇది organic తీసుకున్నాను. సో కోకోనట్ వాటర్ బాగానే ఉంటాయి ఇక్కడ. కోకోనట్స్ మనలాగా పచ్చి టెంకాయలు అట్లా దొరకవు, సో మేమైతే ఇవే ప్రిఫర్ చేస్తాము. సో ఈ organic కాబట్టి మేము ఇదే తీసుకుంటాము. సో దీని ప్రైస్ వచ్చేసి $14. $14కి 12 వచ్చాయి. తర్వాత ఈ నావెల్ ఆరెంజెస్ తీసుకున్నాను. ఈ ఆరెంజెస్ పిల్లలకి జ్యూస్ చేయిస్తాను. ఈ నావెల్ ఆరెంజెస్ వచ్చేసి $18, $18 అనమాట. ఇది దాదాపు 1100 రూపాయలు అట్లా ఉంటుంది అది. తర్వాత వచ్చేసి పానీపూరి. ఇక్కడ బయటకు వెళ్ళి పానీపూరి తిందామంటే ఒక 8 పానీపూరి $5 ఎంతనో, $5 లేదు, 6 పానీపూరి $5 అనుకుంటానండి. 6 పానీపూరికి $5 పెట్టాలి. సో అదే costcoలో మంచిగా ఇట్లా 3 ప్యాక్ దొరికింది. సో 3 ప్యాక్ కూడా నాకు $8-9కి వచ్చేసాయి. $9 అంటే ఇది చాలా రీజనబుల్ ఇక్కడ చెప్పాలంటే. నార్మల్గా అయితే ఇండియన్ మార్కెట్లలో అట్లా ఒక్కొక్కటే $5కు $6కు అమ్ముతారు ఒక్కొక్క బాక్స్. సో ఇండియన్ స్టోర్లలో అయితే నాకు తెలిసి ఇది $18కి అట్లా వచ్చేది, నాకు ఇక్కడ $9కే వచ్చింది costcoలో. సో పానీపూరి ఇది కూడా ఫస్ట్ టైం తీసుకున్నాను costcoలో నేను. నాకైతే ఇది చాలా రీజనబుల్ అనిపించింది. తర్వాత వచ్చేసి పీనట్ ఆయిల్. నేను ఆ పీనట్ ఆయిల్ని లైక్ డీప్ ఫ్రైస్కి అలా పీనట్ ఆయిల్ని యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ పీనట్ ఆయిల్ ప్రైస్ వచ్చేసి $17. $17 అంటే ఇండియన్ కరెన్సీలో 1100 అట్లా ఉండిండొచ్చు. సో నేను డీప్ ఫ్రైస్కి అలా పీనట్ ఆయిల్ని యూజ్ చేస్తాను. తర్వాత కోకోనట్ ఆయిల్, కోకోనట్ ఆయిల్ వచ్చేసి $18, $18 coconut oil. So వంటకి కోకోనట్ ఆయిల్ యూజ్ చేద్దామని నేను తెచ్చుకున్నాను. సో నేను ఆయిల్స్ మార్చి మార్చి యూజ్ చేస్తుంటాను. డీప్ ఫ్రైకి వేరేది, లైక్ నార్మల్ వంటలకి వేరేది తెచ్చుకున్నాను. తర్వాత వచ్చేసి మూంగ్ దాల్. ఈ వర్కా బ్రాండ్వి కూడా ఈ మధ్య ఇక్కడ బాగా ఫేమస్ అవుతున్నాయి. లెంటిల్స్ అందరూ వర్కా బ్రాండ్వే యూజ్ చేయమని చెప్తున్నారు. సో నేను ఈ వర్కావి తెచ్చుకున్నాను. ఈ మూంగ్ దాల్ వచ్చేసి $11.
లైక్ 3.5 కేజీలు అట్లున్నాయి, $11 అనమాట. సో మేలే అనిపించింది, తెచ్చుకున్నాను. ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కదా, ఈ పెసరపప్పు బాగా ఎక్కువ యూజ్ చేయాలి, ఎందుకంటే చలువకి బాగుంటుంది అని అంటారు కదా అందరూ. తర్వాత వచ్చేసి నేను ఈ మిక్స్డ్ నట్స్ తెచ్చుకుంటాను. నేను లడ్డు చేస్తాను కదండి, మిక్స్డ్ నట్స్ లడ్డు. నా ఛానల్లో మిక్స్డ్ నట్స్ లడ్డు కూడా నేను చేశాను. మీరు కావాలనుకుంటే నా ప్రీవియస్ వీడియోస్కి వెళ్ళి చూడండి. లడ్డు చాలా బాగుంటాయి, పిల్లలకి మనకి అందరికీ హెల్తీగా ఉంటాయి. సో అసలు ఎటువంటి యాడెడ్ షుగర్స్ లేకుండా నేను నట్స్ లడ్డు చేస్తానన్నమాట. షుగర్ కోసం నేను ఓన్లీ డేట్స్ యూజ్ చేసి చేస్తాను. సో మా ఇంట్లో ఎప్పటికీ మిక్స్డ్ నట్స్ ఉంటాయి. సో ఇది అన్సాల్టెడ్ తీసుకుంటాను, ఎందుకంటే లడ్డూల కోసం దట్టు నేను సాల్టెడ్ తీసుకోను నట్స్. ఇది $18 అనమాట. సో ఇవి 2 ప్యాకెట్స్ తీసుకున్నాను, ఎందుకంటే మేము ఓట్స్లోకి వాడుకుంటాము. ఒక ప్యాకెట్ వచ్చేసి లడ్డు చేస్తాను, ఇంకో ప్యాకెట్ ఓట్స్లోకి అలా దేంట్లోకైనా వేస్తాను అనమాట ఈ మిక్స్డ్ నట్స్. సో అది. తర్వాత బాస్మతి రైస్, ఇది గోల్డ్ బాస్మతి రైస్ తీసుకున్నాను. నార్మల్గా అయితే వేరే తీసుకునేదాన్ని, ఖజానా సంథింగ్ ఏదో. ఈసారి ఇది చూద్దామని ఈ గోల్డ్ బాస్మతి రైస్ తీసుకున్నాను. దానికన్నా ఇది కొంచెం తక్కువ ప్రైస్ ఉందని తీసుకున్నాను. సో దీని ప్రైస్ వచ్చేసి $12. $12కి ఇది 4.5 కేజీలు అనమాట ఈ బాస్మతి రైస్. తర్వాత వచ్చేసి ఆ మిల్క్ ఇక్కడ చూసారా, ఇలా దొరుకుతాయి అనమాట. ఇది వచ్చేసి ఎన్ని 4 లీటర్స్, ఇది 4 లీటర్స్, ఇది గెలాన్ అని పిలుస్తాం మేము ఇక్కడ. ఈ 4 లీటర్స్ మిల్క్. సో మేము పాలు ఎక్కువ ఏం తాగము, పెరుగుకే తోడేసుకుంటాను. ఒకవేళ పిల్లలకి ఏదైనా జ్యూస్లు అట్లా చేస్తే మాత్రం ఈ పాలు యూజ్ చేస్తాను. టీ కూడా అప్పుడప్పుడు తక్కువే తాగుతాము. సో ఇది కూడా ఆర్గానికే తీసుకుంటాను నేను, organic మిల్క్ అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి $9.50, ఆల్మోస్ట్ $10 అనుకోండి. వాళ్ళు ఏదో డిపాజిట్ రీసైకిల్ సంథింగ్ అన్ని బిల్ వేస్తారు. $10 ఇది. $10 అంటే మీరే ఇండియన్ కరెన్సీలోకి కన్వర్ట్ చేసుకోండి ఎంత పడతాయని. సో ఈ పాలు మాకు ఇక్కడ ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు అనమాట మేము. లైక్ మనం పాలు అయితే ఈరోజు తెచ్చినవి రేపు ఎల్లుండి అంటే ఒక రోజే ఉంటాయి కదా. ఇక్కడైతే ఈ పాలు నాకు చూసారా, ఇక్కడ నేను ఈరోజు తెచ్చుకున్నాను. ఈరోజు డేట్ వచ్చేసి మే 4th. So ఇది మే 21 వరకు వాడుకోవచ్చు అనమాట. లైక్ చూడండి, ఆల్మోస్ట్ 18 day, like almost 17 days, ఇది 17 డేస్ ఉంది. 17 డేస్ వరకు తర్వాత ఎక్స్పైర్ అయిపోతాయి. తర్వాత వచ్చేసి ఈసారి అవకాడో ఆయిల్ కూడా తెచ్చుకున్నాను. ఈ అవకాడో ఆయిల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే దీన్ని మనం ఎన్నిసార్లైనా హీట్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు నేను ఏదన్నా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నార్మల్ ఆయిల్స్తో నేను ఏమైనా పకోడీలు అట్లా యూజ్ చేశాను అనుకోండి, ఆయిల్ని నెక్స్ట్ యూజ్ చేసుకోవాలంటే రీహీట్ ఆయిల్ వాడకూడదు, అది పడేయాలి అట్లా అంటారు కదా. సో ఈ 260 డిగ్రీ సెల్సియస్ వరకు హీట్ చేయొచ్చు అనమాట. సో గుడ్ కదండి, లైక్ మనం డీప్ ఫ్రైలు అవన్నీ ఏమైనా తినాలన్నప్పుడు ఆలోచన లేకోకుండా దీంతో చేసుకొని తినేసేయచ్చు. లేదా అమ్మో ఆయిల్ food తింటున్నాం, ఆయిల్ food తింటున్నాం అన్న భయం ఉంటుంది. సో ఈ అవకాడో ఆయిల్ యొక్క ప్రైస్ వచ్చేసి $17.50, అంటే $18 అనుకోండి ఆల్మోస్ట్. ఇది ఒక లీటరే $18. $18 అంటే ఆల్మోస్ట్ 1100 1200 రూపాయలు అట్లా ఉంటుంది అది. బట్ ఓకే, మన హెల్త్ is important కదండి, సో అందుకని తీసుకున్నాను. తర్వాత వచ్చేసి మే సాస్ని యూజ్ చేసి చేస్తాను, చాలా సింపుల్గా చేస్తాను. లైక్ జస్ట్ పాస్తాను ఊరికే అలా ఉడకబెట్టి దాంట్లో ఉప్పు పెప్పర్ వేసి ఈ సెసమీ సాస్ వేసి ఇచ్చినా కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలు, నాకు కూడా చాలా ఇష్టము. సో దీని ప్రైస్ వచ్చేసి $11 అనమాట. $11 అంటే లైక్ 700 రూపీస్ అలా. తర్వాత క్రిస్పీ ఆనియన్స్ అని ఈసారి ఒకటి తీసుకున్నాను. సో నేను మామూలుగా అయితే ఈ బాస్మతి రైస్తో చేసిన ఈ బిర్యానీలోకి దానిలోకి ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటాం కదా. సో ఇది అలాంటిది కాదు, ఇది క్రిస్పీ ఫ్రైడ్ ఆనియన్స్ అనేసి సలాడ్లలోకి అలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా టేస్ట్ ఉన్నాయి. అక్కడ శాంపిల్స్ ఇచ్చారు, ట్రై చేసి తీసుకున్నాను, నచ్చింది. తర్వాత వచ్చేసి మా హస్బెండ్కి ఒక జాగర్ తీసుకున్నాను. జాగర్ మీన్స్ ప్యాంట్ అనమాట, మనం నైట్ ప్యాంట్స్ అంటామే అది. సో ఆయన ప్యాంట్ తీసుకున్నాను. ఈ ప్యాంట్ ప్రైస్ వచ్చేసి $15, అంటే ఆల్మోస్ట్ 1000 రూపీస్ అనమాట. బట్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో అందుకనేసి తీసేసుకున్నాను. తర్వాత పైనాపిల్ తెచ్చుకున్నాము. ఒకవేళ పిల్లలు చలికి అలా బయటకు వెళ్ళొచ్చినా జలుబు చేస్తుంది పిల్లలకి. సో ఈ పైనాపిల్ తింటే జలుబు త్వరగా తగ్గిపోతుంది. అందుకనే కాదు, పిల్లలకి పైనాపిల్ అంటే చాలా ఇష్టం మా పిల్లలకి. దీంతో జ్యూస్ చేసిస్తాము. ఈ పైనాపిల్ కాస్ట్ ఎంత పడిందంటే $5.50 పడింది. సో ఈ పైనాపిల్. తర్వాత వచ్చేసి గార్లిక్ తీసుకున్నాను. గార్లిక్ $9 పడింది అనమాట, అంటే ఆల్మోస్ట్ 600 రూపీస్ పడింది ఈ గార్లిక్. 1 కేజీ అనమాట. తర్వాత organic బ్లాక్ బెర్రీస్ తీసుకొచ్చాము ఈరోజు. సో ఆ బ్లాక్ బెర్రీస్ ప్రైస్ వచ్చేసి $8. సో organic తీసుకున్నాను, అంటే 500 రూపీస్ అలా పడింది. తర్వాత స్ట్రాబెర్రీస్ $12 అనమాట. $3 ఆఫ్లో వచ్చింది, లైక్ $9కి వచ్చేసినాయి స్ట్రాబెర్రీస్. మా పిల్లలు స్ట్రాబెర్రీస్ బాగా తింటారు, సో అందుకే 2 బాక్సెస్ తీసుకున్నాను. తర్వాత వచ్చేసి స్పినాచ్. నేను స్పినాచ్ వచ్చేసి పెద్ద బ్యాగ్ తీసుకుంటాను. ఈ స్పినాచ్ బ్యాగ్ ఇది ఎంత ఉంటుంది, దీని వెయిట్ దీని మీద రాస్తారు.
సో ఇది 450 గ్రామ్స్ ఉంటుంది అనమాట, హాఫ్ కిలోకి కొంచెం తక్కువ ఉంటుంది. ఈ స్పినాచ్ బ్యాగ్ నేను ఈ స్పినాచ్తో ఫ్రై చేస్తాను, పప్పులోకి వేస్తాను. సో ఈ బ్యాగ్ నాకు బాగా నచ్చింది, ఎందుకంటే ఇది ట్రిపుల్ వాష్డ్, ఆల్రెడీ వాళ్ళు 3 సార్లు వాష్ చేసి పెట్టింటారంట. సో ఈ స్పినాచ్ బాగా మేము ఇంతకుముందు సలాడ్లోకి కూడా వాడేదాన్ని, బట్ ఈ మధ్య కొంతమంది చెప్తున్నారు పచ్చిది స్పినాచ్ తినకూడదు అనేసి, అందుకే కుక్ చేసుకునే వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి $4.50 అనమాట. లైక్ ఆల్మోస్ట్ 300 రూపీస్, 300 రూపీస్కి హాఫ్ కేజీ కన్నా కొంచెం తక్కువ వస్తుంది. లైక్ తర్వాత బార్స్, ఈ బార్స్ మస్ట్ అండ్ should ఉండాలి పిల్లల బాక్స్లకి. సో దాని ప్రైస్ వచ్చేసి $13. బట్ మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేను ఇంకా నా ఫ్రెండ్స్కి కూడా వాళ్ళ పిల్లలకి కూడా ఇది సజెస్ట్ చేశాను, ఎందుకంటే ఇవి ఓట్ బార్స్ చాలా బాగుంటాయి, 64 బార్స్ వస్తాయి. తర్వాత వచ్చేసి కుకుంబర్స్. నేను నా వీడియోలో కుకుంబర్స్తో కుకుంబర్ బోట్స్ అనే రెసిపీ చేశాను. సో ఇప్పుడు కూడా అదే చేయబోతున్నాను. సో చాలా బాగుంటాయి ఈ కుకుంబర్స్. అంటే ఇది ఏదో ఇంగ్లీష్ కుకుంబర్స్ అంట, బట్ బాగా టేస్టీగా ఉంటాయి. సో కుకుంబర్స్ మీరు ఎండాకాలం వస్తుంది కదా, కుకుంబర్స్ తినండి బాగా. సో దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. మనం వాటర్ ఎండాకాలంలో వాటర్ బాగా దాహం వేస్తుంది, బట్ ఒక్కొక్కసారి ఎక్కువ వాటర్ తాగలేం కదా, అప్పుడు మీరు ఈ కుకుంబర్స్, వాటర్ మిలన్, మజ్జిగ అలా తాగండి. బాగా హైడ్రేట్గా ఉండండి ఎండాకాలంలో మీరు. సో మామూలుగా అయితే దీని ప్రైస్ $5 అలా ఉంటుంది. ఇప్పుడు మనకి $3కే వచ్చింది. లైక్ ఒక కుకుంబర్ $1కే పడింది. గుడ్, నాకైతే హ్యాపీ అనిపించింది. <laughs> ఎందుకంటే రెగ్యులర్ ప్రైస్ కన్నా కూడా కొంచెం ప్రైజెస్ తగ్గితే మనకు సంతోషమే కదండి, మనం కొంచెం సేవ్ అవుతుంది కదా అనుకుంటాము. తర్వాత వచ్చేసి బ్రెడ్, ఈ 3 ప్యాక్ తెచ్చుకుంటాము మేము. బ్రెడ్ బాగానే యూజ్ చేస్తాం పిల్లలకి, లైక్ న్యూటెల్లాతో తింటారు అండ్ బ్రెడ్ ఆమ్లెట్లు అలా వేసుకుంటాము. దీని ప్రైస్ వచ్చేసి $7.50. $7.50 అంటే ఆల్మోస్ట్ 500కి దగ్గర దగ్గరలో ఉంటుంది. బనానాస్, ఇవి కూడా organic బనానాసే తీసుకుంటాము ఈ costcoలో. ఈ organic బనానాస్ ఇవి వచ్చేసి $2 పడ్డాయి. ఫస్ట్కి ఎన్ని బనానాలు వచ్చాయి? 7 బనానాలు వచ్చాయి. తర్వాత వచ్చేసి organic యాపిల్స్ ఆంబ్రాసియో. ఈ యాపిల్ కాస్ట్ వచ్చేసి $11 పడ్డాయి, లైక్ 700 రూపీస్ అనమాట. తర్వాత వచ్చేసి స్విష్ డెలిషియస్ చాక్లెట్స్ అనమాట. పిల్లలకి ఈ చాక్లెట్స్ తీసుకున్నాను $18. మేము నార్మల్గా అయితే చాక్లెట్స్ కూడా ఎప్పుడు తీసుకోము పిల్లలకి అస్సలు. నేను లైక్ మోస్ట్లీ ఎక్కువ చాక్లెట్స్ అసలు తీసుకోను, ఇవ్వడానికి ప్రిఫర్ చేయను. బట్ అప్పుడప్పుడు ఓకే కదా అని ఈరోజైతే తీసుకుంటానని మా హస్బెండ్ని అడిగి మరీ తీసుకున్నాను. లైక్ ఆయన వద్దు వద్దు అన్నారు. వచ్చేసి $18 పడింది. అంటే నార్మల్గా india కి వెళ్ళేటప్పుడు మాత్రమే తీసుకెళ్తాము, అంతవరకు మేము ఇంట్లో చాక్లెట్స్ కూడా ఏం తీసుకురాము పిల్లలకి కూడా. సో ఈసారి తీసుకున్నాను. తర్వాత వచ్చేసి అవకాడోస్ మస్ట్ అండ్ షుడ్గా ఎవ్రీ టైం ఎప్పుడు కాస్ట్కోకి వెళ్ళినా మా ఇంట్లో తీసుకుంటాం అవకాడోస్. ఇవి సలాడ్స్లోకి. తర్వాత నేను ఈ అవకాడోతో ఒక మంచి రెసిపీ చేస్తాను, మీతో కూడా షేర్ చేసుకుంటాను, చాలా బాగుంటుంది. అది మీరు చపాతీలోకి, బ్రెడ్లోకి, దేంట్లోకైనా పెట్టుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది అనమాట. ఈ అవకాడోస్ ప్రైస్ వచ్చేసి $12. $12కి 6 అవకాడోస్ వచ్చాయి. లైక్ ఒక్కొక్కటి $2 పడింది అనమాట. తర్వాత నేను ఈసారి ష్రింప్ కూడా తెచ్చుకున్నాను costco నుంచి. సో నార్మల్గా అయితే కుక్డ్ ష్రింప్ తెచ్చుకునేదాన్ని, అంటే వాళ్ళు మొత్తం పీల్ తీసి టెయిల్ అంతా తీసేసి అదంతా కొంచెం హాఫ్ కుక్ చేసి అమ్ముతారనమాట. బట్ ఈసారి నేను ఫ్రెష్ అండ్ ఫ్రెష్ పెద్ద ష్రింప్ తెచ్చుకున్నాను. ఇది వచ్చేసి $30 పడింది. కేజీ వచ్చేసి $22 అంట. తర్వాత టొమాటోస్ వచ్చేసి $7 ఇవి. ఈ టొమాటోస్ లైక్ 1 కిలో పావు, 1 కేజీ అండ్ పావు కేజీ అనమాట. 1 అంటే 1.25 కేజీ అంటాం కదా మనం రాయలసీమ భాషలో. అలా 1.25 కేజీ వచ్చేసి $7. $7 అంటే చూడండి 450 రూపాయలు, 480 రూపాయలు దగ్గర దగ్గర అనమాట అది. సో అంత పెడితే మనకి 1 కేజీ అండ్ పావు కేజీ వచ్చినాయి, 1.5 కేజీ కూడా రాలేదు. తర్వాత ఈ మమ్మూస్ దొరుకుతాయి కదా india లో, ఇవి నేను ఇక్కడ దొరికితే తీసుకొచ్చాను. ఇది పిల్లలకి కొంచెం వేడి చేసి ఇస్తే బాగానే తింటారనమాట మమ్మూస్ ఇవి. సో దీని ప్రైస్ వచ్చేసి $15. సో $15 అంటే 1000 రూపీస్ అనమాట. 1000. తర్వాత వచ్చేసి ఇంకా కీన్వా మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది మా ఇంట్లో, అది కూడా organic కీన్వా. అది ఇది $13 organic కీన్వా. సో ఇది ఒక 2 ప్యాకెట్స్ తెచ్చుకున్నాను. తర్వాత పన్నీర్, ఈ పన్నీర్ వచ్చేసి $21, లైక్ 1300-1400 రూపాయలు పడి ఉంటుంది ఈ పన్నీరు. సో ఇది వచ్చేసి 1.5 కేజీ అనమాట. ఓవరాల్గా ప్రైస్ అంటే బిల్ ఎంత వచ్చిందో చూస్తారా? చూడండి, $561 అనమాట. ఇక్కడ బ్లాక్ మనం monthly monthly సరుకులు తెచ్చుకుంటాం కదా, అలా అనుకోండి ఇవి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. సో ఈ $561 అంటే మీరు ఇండియన్ రూపీస్లోకి కన్వర్ట్ చేయండి, లైక్ ఆల్మోస్ట్ 35,000 అలా ఉండిండొచ్చు ఈ బిల్లు. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ ఈ కెనడాలో ఎలా ఉంటుంది, మా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, అవన్నీ నేను మీకు చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు కీప్ స్మైల్.